మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాది వందనాలు. ఈరోజు మనం సొలొమోను జీవిత పాఠాలు నేర్చుకుందాం. సొలొమోను సొలొమోను అనగానే మనకి గుర్తొచ్చేది ఎవరంటే దావీదు. ఎందుకంటే దావీదు కుమారుడు, బెత్సబా తల్లి. ఈ సొలొమోను ప్రార్థన చేస్తే దేవుని షకీమ దిగొచ్చేసింది. అంత ఉన్నతమైన వ్యక్తి, అంత భక్తిలో నడిచిన వ్యక్తి, భక్తిలో స్థిరపడిన వ్యక్తి. అయితే సొలొమోను అంత గొప్పగా ప్రారంభించి చివరి దశలో పతనం వైపు వెళ్ళిపోయాడు. ఎందుకు అలా జరిగింది అని మనం ఒకసారి ఆలోచించి దాని గురించి మనం స్టడీ చేస్తే, ఈ రోజుని సొలొమోన్ని మన జీవితాల్లో మనం ఎలా అప్లై చేసుకోవాలి అని నేను కొన్ని మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వినడానికి మీరు ప్రయత్నం చేయండి. అయితే నేను సొలొమోనుకి మొట్టమొదటిగా పెట్టిన పేరేంటంటే ఆధిక్యతలు ఉన్న అధిగమించలేని సొలొమోను. ఆ సొలొమోనుకి ఏం ఆధిక్యతలు ఉన్నాయి ఏం ఆధిక్యతలు ఉన్నాయి అని ఆలోచిస్తే గనక, సొలొమోను ఎవరికి కుమారుడు? రాజుగారికి కుమారుడు, దావీదుకి కుమారుడు. అంటే దావీదుకి కుమారుడు అంటే, ఒక రాజుగారి కుమారుడు అంటే తనకు చాలా ఆధిక్యతలు ఉన్నాయి. అతనికి నచ్చినట్టు ఉండొచ్చు, నచ్చినట్టు ప్రవర్తించవచ్చు, లేకపోతే నచ్చిన చోటకెళ్ళొచ్చు, నచ్చిన పని చేయొచ్చు. రాజుగారు అబ్బాయి కదా, తన్ని ఎవరు ఏమంటానికి సరిపోరు అనమాట. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అతను మాత్రం అలా ఉండకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనాపరుడుగా దేవునితో సహవాసంగానే ఉన్నాడు. దావీదుకి కుమారుడు ఎవరు? సొలొమోను. అంటే తను రాజరికమైన కుటుంబంలో పుట్టాడు. ఒకటో రాజులు మూడో అధ్యాయము ఆరో వచనంలో ఉంటుంది. అయితే ఇతనికి ఏం ఆధిక్యతలు ఉన్నాయి? ఒకసారి మనం ఏం ఆధిక్యతలు ఉన్నాయంటే కనుక, దావీదికి కుమారుడు, అంతేకాదు వాగ్దాన పుత్రుడు. దావీదు అన్నాడు, ఆ ప్రభువా నాకు నువ్వంటే చాలా ఇష్టం, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, అయితే ఈ విషయాన్ని ఇక్కడితో ఆపడం నాకు ఇష్టం లేదు, నీకు ఒక మందిరాన్ని కట్టాలి అని నేను ఆశపడుతున్నాను అన్నాడు. అయితే నీ చేతులు రక్తాన్ని ఒలికించిన చేతులు కాబట్టి నువ్వు కట్టొద్దు, నీ వెన్నులోంచి లేకపోతే నీకు పుట్టిన కుమారులు నేను ఏర్పాటు చేసుకుంటాను, వాళ్ళు కడతారు అని చెప్పాడు. ఆ కుమారుడు ఎవరంటే కనుక సొలొమోను. సొలొమోను అంటే చూసారా, ఇతనికి గొప్ప ఆధిక్యత ఉంది. ఏం ఆధిక్యత అంటే, ఒకటి దావీదు కుమారుడు, రెండు దేవాలయాన్ని కట్టే అవకాశాన్ని ఎవరికి ఇచ్చాడంటే సొలొమోనుకి ఇచ్చాడు, మూడు ఇతడు చాలా జ్ఞానవంతుడు. మీకు అందరికీ తెలుసు, షేబ దేశం నుంచి కూడా ఆ రాణి వచ్చింది. లేకపోతే ఇంకా చాలామంది తన వైభవం చూడాలని, తన జ్ఞానం చూడాలని, తన ఆలోచనలు చూడాలని, తను చేస్తున్న కొత్త పనులు చూడాలని చాలామంది వచ్చేవారు, తనని ప్రశంసించేవారు. అంత గొప్ప ఆధిక్యత ఉంది. అంతేకాదు ఇతను ధనవంతుడు కూడా.
ధనవంతుడు. ఎంత ధనవంతుడు అంటే ఆ రోజుల్లో బంగారము రాశుల కింద వేసేవారంట. వెండైతే కనుక అసలు లెక్కల్లోనే లేదు. మీకు ఈ విషయాలన్నీ కనుక ఆ రాజుల గ్రంథం ఒకటో రాజులు మూడు నాలుగు అధ్యాయాలు చదువుతూ ఉంటే కనుక పదో అధ్యాయాలు కొన్ని విష కొన్ని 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 విషయాలు ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. అయితే అంత వ్యక్తి, అంత ఉన్నతమైన స్థాయిలో నిలబడిన వ్యక్తి ఎవరంటే సొలొమోను. అయితే ఇతనికి ఆధిక్యతలు ఉన్నాయి, కానీ తన జీవితాన్ని అధిగమించలేకపోయాడు. అంటే దేవుడు మెచ్చే విధంగా, దేవుడికి నచ్చే విధంగా కొనసాగలేకపోయాడు. ఎవరు? సొలొమోను. ఇతని గురించి ఇంకో పాయింట్ చెప్తాను. రెండో పాయింట్, మానవుడు కోరుకునేది ఏంటి? సొలొమోనుకి దేవుడు ఏమిచ్చాడు? అధికారాన్ని ఇచ్చాడు, పలుకుబడిని ఇచ్చాడు, ధనాన్ని ఇచ్చాడు, సుఖాన్ని ఇచ్చాడు, ప్రశంస ఇచ్చాడు. ఇవన్నీ కూడా ఎవరిలో ఉన్నాయి? సొలొమోనులో ఉన్నాయి. ఈ రోజున నీకు నాకు ఉండకపోవచ్చు, మనం ఇవన్నీ సంపాదించకపోవచ్చు, కానీ సొలొమోనుకి మాత్రం దేవుడు ఇవన్నీ ఇచ్చాడు. మూడో పాయింట్, ఆధిక్యతలు ఉన్న అణగారిన సొలొమోను. ఇతనికి ఆధిక్యతలు ఉన్నాయి, కానీ దురాశలోకి దిగజారిపోయిన సొలొమోను దురాశలోకి దిగిపోయాడు. ఇన్ని ఆధిక్యతలు ఎవరు? దావీదుకి కుమారుడు. దేవుడేమో ఎంతో ధనాన్ని ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. నీ వంటి వాడు నీ తర్వాత కానీ నీ ముందు కానీ ఇంకెవ్వరు ఉండరని చెప్పాడు సొలొమోనుకి. ఇటువంటి వ్యక్తి ఇటువంటి వ్యక్తి ఈ రోజున ఏం చేస్తాడంటే భయంకరమైన పరిస్థితుల్లోకి దిగజారిపోయాడు. ప్రియులారా, ఒకసారి గమనించండి. ఆత్మీయ జీవితాన్ని గొప్పగానే ప్రారంభిస్తాం, దేవునితో గొప్పగానే నడుస్తాం. తొలి రోజుల్లో ప్రార్థన ఎక్కువగా చేస్తాము, వాక్యాన్ని ఎక్కువ ధ్యానిస్తాము, మన తొలి ప్రేమ దేవుడికి ఇస్తాము. అయితే మన జీవితం కొనసాగే కొలిది, లేకపోతే వయసు అయ్యే కొలిది, లేకపోతే వృద్ధాప్యంలోకి వెళ్ళే కొలిది ఏం చేస్తున్నారంటే చాలామంది దిగజారిపోతున్నారు. ఎంతగా దిగజారిపోతున్నారంటే సొలొమోనులా దిగజారిపోతున్నారు. సొలొమోను చాలా ఉన్నతంగా ప్రారంభించాడు, చివరికి వచ్చేటప్పటికి పతనమైపోయాడు. ఎలా పతనమైపోయాడు? పరాయి స్త్రీల్ని వివాహం చేసుకోకూడదు అని దేవుడు చెప్పాడు. పరో స్త్రీని ఈ సొలొమోను ఏం చేస్తాడంటే వివాహం చేసుకున్నాడు. అంటే ఆ యొక్క అబ్రహాం ఏం చేశాడు? అబ్రహాము తన కుమారుడు తన కుమారుడికి వివాహం చేయాలనుకున్నప్పుడు తన సొంత దేశానికి పంపించి అక్కడ స్త్రీని తీసుకొచ్చాడు తప్ప ఇక్కడున్న మాలిన్యం అంటించుకోకూడదు, ఇక్కడున్న ఆ అలవాట్లు ఆచారాలు నా కుమారుడికి అంటుకోకూడదనేసి తను ఎంతో ఉన్నతంగా ఆలోచించి దేవుని చిత్తాన్నే చేశాడు. అయితే సొలొమోను దేవుడు ఏదైతే చేయొద్దు అన్నాడో అదే పని దేవునికి వ్యతిరేకంగా చేశాడు. అంతేకాదు, పరాయి స్త్రీలతో ఎక్కువ సంబంధాలు పెట్టుకున్నాడు. పరాయి స్త్రీలతో మనకి దేవుడు చోట మాట చెప్పాడు కొరింథీ పత్రికలో, ఏమని ఉంటుందంటే ఆ స్త్రీని ముట్టుకుండుట పురుషునికి మేలు అని ఉంటుంది.
దేవుడు ఇంత వివరంగా చెప్పినప్పటికీ కూడా ఈ ఈ యొక్క వ్యక్తి సొలొమోను పరాయి స్త్రీలతో పెట్టుకున్నాడు. ఎంతమంది? ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపపత్నీలు. అంటే దేవుడికి నచ్చని పని ఇతను చేశాడు. అంతేకాదు, తన ఆ పవిత్రతను కోల్పోయి అపవిత్రతలోకి జారిపోయాడు. పవిత్రత మన చూపులో కానీ, మన మనసులో కానీ, మన ఆలోచనలో కానీ, మన నడవడి మన మన నడవడికలో కానీ ప్రతి విషయంలో కూడా దేవునికి మాదిరికరంగా ఉండాలి. ప్రజలు అంగీకరించే విధంగా ఉండాలి తప్ప అసహించుకునే విధంగా మనం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఆ స్థాయిలోకి జారిపోయాడు సొలొమోను. సొలొమోను అయితే చూడండి, తన జీవితం మొట్టమొదట్లో చాలా అద్భుతంగా ప్రారంభించాడు. కానీ చివరి దశకు వచ్చేటప్పటికి తన జీవితం ఏమైందంటే ఈ యొక్క భయంకరమైన పరిస్థితుల్లోకి దిగజారిపోవడం జరిగింది. అయితే ఈ రోజున నువ్వు నేను కూడా ఎలా ఉండాలంటే మనుషులతో నడుస్తూనే ఉండాలి, మనుషులతో మాట్లాడుతూనే ఉండాలి, మన పనులు మనం చేసుకుంటూనే ఉండాలి. కానీ లోపల ఆత్మీయ జీవితం అగ్ని పర్వతంలాగా ఎప్పుడూ అలా రగులుతూ ఉండాలి. దేవుని కోసం కనిపెట్టే బిడ్డలుగా ఎప్పుడూ అలా ముందు కొనసాగుతూ ఉండాలి. దేవుని దేవుని మీదే మన భారాల్ని, దేవుని మీదే మన ఆశల్ని పెట్టుకుని నింపుకుని ముందుకు కొనసాగుతూ ఉండాలి. ఇది ఈ రోజున చాలామంది అలా లేరు. ఏదో పైకి భక్తి, లోపల ఇంకో ఆలోచనలతో నడుస్తున్నారో. అయితే అదే ఆలోచన దేవుడికి నచ్చదు. దేవుడికి వేషధారణ అనేది అస్సలు నచ్చదు. దేవుడు వేషధారణని చాలా అసహించుకుంటాడు. అటువంటి వ్యక్తుల్ని దేవుడు ఎప్పుడు కూడా పక్కన పెట్టే ఉండిస్తాడు. అయితే ఈరోజు నువ్వు నేను దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించాం, దేవునితో నడవాలని ఆశపడుతున్నాం కాబట్టి అవన్నీ విడిచిపెట్టి, లోకాశల్ని విడిచిపెట్టి, లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవటంబం, వీటన్నిటిని విడిచిపెట్టి దేవుడి నుంచి, పరమ తండ్రి నుంచి ఏమైతే వచ్చినావో అవి మన హృదయంలో పెట్టుకుని మనం ముందుకు కొనసాగాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. జీవం గల తండ్రి దేవా, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు. తండ్రి, సొలొమోను తన జీవితాన్ని ఎంతో గొప్పగా ప్రారంభించాడు. తన జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ప్రారంభమైంది, ఉన్నతమైన కుటుంబంలో ప్రారంభమైంది. అయితే ప్రభువా, చిట్ట చివరికి వచ్చేటప్పటికి తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. కేవలం మీకు మీకు విరోధంగా ఉండి, మీకు అసహ్యమైన పనులు చేసి ప్రభువా మీ ఆజ్ఞల్ని, మీ కట్టడల్ని అనుసరించకుండా తనకు నచ్చినట్టు బ్రతికి పతనావస్థకి వెళ్ళిపోయాడు. చరిత్ర కూడా చెప్తుంది తండ్రి, తను ఎంతో కాలం బ్రతకలేదని. అయితే ప్రభువా, మేము ఆ సొలొమోను జీవితాల్ని గమనిస్తున్నప్పుడు, అబ్జర్వ్ చేస్తున్నప్పుడు తండ్రి, సొలొమోనులాగా మా జీవితాన్ని ప్రభువా ప్రారంభించడం గొప్పగానే ఉండాలి. పతనం కూడా సొలొమోను జీవితంలో ఉండకూడదు. పతనం కూడా అద్భుతంగా ప్రభువా, పతనం అనేది ప్రభు దిగజారిపోయే స్థితిలోకి మేము వెళ్లకుండా ఉండడానికి సహాయం చేయండి. మీరు కాపాడండి, నడిపించమని కోరుకుంటూ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.